ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పొరపాటున కూడా ఈ పది మొక్కలు అనేది పెంచమాకండి. ఇక అలా పెంచారు అంటే మాత్రం దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. మనలో చాలామంది ఇంటి ముందల మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. అయితే మీరు పెంచుకునే కొన్ని మొక్కలు మీ ఇంటికి ఆర్థిక కష్టాలను అలాగే అనారోగ్య సమస్యలను తెచ్చిపెడతాయని మీకు తెలుసా? వాస్తుశాస్త్రం మన ఇంట్లో ఉండే కొన్ని మొక్కలు వల్ల కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. ఇక దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీ ఇంటికి దరిద్రాన్ని, దురదృష్టాన్ని తెచ్చిపెట్టే మొక్కలు ఏమిటి, అలాగే అదృష్టాన్ని, అఖండ ధనాన్ని తెచ్చిపెట్టే మొక్కలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందర ఓం నమః శివాయ కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంటి గుమ్మానికి ఎదురుగా ముళ్ళు మొక్కలను అస్సలు పెంచుకోకూడదు. ముఖ్యంగా ఇంటి ముందు నిమ్మ మొక్కలు అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇంటి ముందు నిమ్మకాయ మొక్కలు ఉంటే మీ ఇంటికి అదృష్టం అనేది కలిసి రాదు. అలాగే మనలో చాలామంది గోరింటాకు మొక్కను పెంచుకుంటారు. కానీ ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు మొక్క కూడా ఉండకూడదు. గోరింటాకు మొక్క ప్రతికూల శక్తుల్ని ఆకర్షిస్తుంది. తద్వారా మీ కుటుంబంలో ఎన్నో కష్టాలనేది ఏర్పడతాయి. ప్రతి ఇళ్లల్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. కానీ తులసి మొక్క సరైన దిశలో లేకపోతే పుణ్యానికి బదులుగా ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. తులసి మొక్కను పొరపాటును కూడా దక్షిణ దిశలో పెంచకూడదు. తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్యం ఈ మూడు దిక్కుల్లోనే తులసి మొక్కను పెట్టుకోవాలి. కానీ దక్షిణ దిశలో తులసి కోట ఉంటే మీ ఇంటి సంపదంతా కూడా నశిస్తుంది. మన హిందూ ధర్మంలో రావి చెట్లకు దైవ వృక్షంగా భావిస్తారు. కానీ మన ఇంటి ముందు రావి చెట్టు ఉండకూడదు. రావి చెట్టు నీడ కూడా మన ఇంటి పైన పడకూడదట. అలాగే మర్రి చెట్టు కూడా మన ఇంటి సమీపంలో ఉండకూడదు. ఇంటి దగ్గరగా మర్రి చెట్టు ఉంటే మీ ఇంటికి వాస్తు దోషం అనేది ఏర్పడుతుంది. ఇక మనలో చాలామంది ఇంటి ముందుల మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటారు. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క ఉంటే చాలా మంచిది. ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకుంటే మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. కానీ ఇంటి గుమ్మానికి ఎదురుగా మనీ ప్లాంట్ తీగలు అల్లుకుంటే డబ్బు సమస్యలు ఏర్పడతాయని, జీవితంలో అభివృద్ధి ఉండదని నమ్మకం. అలాగే మీ ఇంటి సమీపంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు కారే మొక్కలు పెరగకుండా చూసుకోండి. ముఖ్యంగా మీ ఇంటి సమీపంలో జిల్లేడు మొక్కను పెంచుకోకూడదు. జిల్లేడు పూలతో శివుని పూజిస్తే చాలా మంచిది. కానీ మన ఇంటి ముందు మాత్రం జిల్లేడు మొక్క ఉండకూడదు. ఇక వాస్తు ప్రకారం కలబంద మొక్కను పెంచుకుంటే చాలా మంచిదే.
తూర్పు దిశలో కలబంద మొక్క ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంటికి అదృష్టాన్ని అనేది తెచ్చిపెడుతుంది. ఇక అనారోగ్య సమస్యతో బాధపడేవారు ఇంటి ఈశాన్యంలో పసుపు మొక్కను పెంచుకోండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే గురుబలం కూడా పెరుగుతుంది. ఇక దక్షిణ మరియు పడమర దిశలో అరటి మొక్కను నాటకూడదు. దీనివల్ల అప్పుల బాధలు పెరుగుతాయి. కానీ తూర్పు దిశలో అరటి మొక్కను పెంచుకుంటే మీ ఇంటి సంపద ఖచ్చితంగా పెరుగుతుంది. ఇంటి ముందు వేప చెట్టు ఉన్నా మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది. జమ్మి చెట్టు కూడా మన ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇది శివునికి ప్రీతికరమైన మొక్క. ముఖ్యంగా శని దోషాలతో బాధపడేవారు పడమర దిశలో జమ్మి చెట్టును పెంచుకుంటే శని దోషాలన్నీ కూడా తెలియపోతాయి. అలాగే మీ ఇంటి ఉత్తరంలో కానీ ఈశాన్యంలో కానీ ఉసిరి మొక్క ఉంటే చాలా మంచిది. ఉసిరి మొక్క లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కాబట్టి ఉసిరి మొక్కను పెంచుకుంటే మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక బిల్వ చెట్టు కూడా అదృష్టం ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే ఇంటి ముందు పారిజాత మొక్కను పెంచుకుంటే కుటుంబంలో మనశ్శాంతి మరియు విపరీతమైన ధనం అనేది కలిసి వస్తుంది. ఇక మనలో చాలామందికి ఏ పని చేసినా అసలు కలిసి రాదు, ఏదో ఒక ఆటంకం ఏర్పడుతూనే ఉంటుంది. అలాంటి వారు అశోక్ అశోక వృక్షాన్ని పెంచుకోండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఒక గన్నేరు మొక్క కూడా మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. తూర్పు లేదా ఉత్తర దిశలో గన్నేరు మొక్క ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన మొక్కల్లో దానిమ్మ మొక్క కూడా ఒకటి. ఇంటి ఆగ్నేయ దిశలో దానిమ్మ మొక్క ఉంటే మీ ఇంటి సంపద బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే సంతాన సౌఖ్యం కూడా సిద్ధిస్తుంది. అలాగే ఇంటి ముందు మందార పూల మొక్క ఉంటే మీ ఇంటికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కాబట్టి ఎవరైతే మందార మొక్కను పెంచుకుంటారో అలాంటి ఇళ్లల్లో డబ్బుకు లోటు అనేది ఉండదని నమ్మకం. ఇక శంకు పుష్పం విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. ఇంటి ఈశాన్యంలో శంకుపూల మొక్క ఉంటే ఇక మీ ఇంటికి అదృష్టం తలుపు తట్టినట్టే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శంకుపూల మొక్కను పెంచుకోండి. ఇక అత్యంత దైవశక్తి కలిగిన మొక్కల్లో బ్రహ్మకమలం ఒకటి. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం బ్రహ్మకమలం మొక్కను పెంచుకోలేము. ఉత్తర దిశలో బ్రహ్మకమలం మొక్కను పెంచుకుంటే మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇల్లంతా కూడా దైవశక్తులతో నిండిపోతుంది. చెరువుల్లో కమలం మొక్క ఉంటుంది. కమలం పూలు ధనలక్ష్మీదేవికి చాలా ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంటి ముందు కమలం మొక్కను పెంచుకుంటే ఆకస్మిక ధనలాభాలు కూడా కలిసి వచ్చి ధనపరంగా కూడా మీకు బాగా అభివృద్ధి చెందుతాయి. ఇక బొప్పాయి మొక్క కూడా చాలా శుభకరం. ఉత్తరంలో బొప్పాయి మొక్క ఉంటే మీ కుటుంబ ఆయుష్ అనేది పెరుగుతుంది. ఇక మనలో చాలామంది మల్లెపూల మొక్కలను పెంచుకుంటారు. ఏ ఇంట్లో అయితే మల్లెపూల మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లల్లో కుటుంబ కలహాలు లేకుండా మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది.
ఇక జామ చెట్లు కూడా సానుకూల శక్తిని పెంచుతుంది. తద్వారా మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. అలాగే విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో లక్కీ ప్లాంట్ మొక్క బాగా పనిచేస్తుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే లక్కీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలోకి డబ్బు వరదల్లాగా వస్తూనే ఉంటుంది. అలాగే రేగి చెట్లు కూడా ఇంటి ముందు ఉండకూడదు. రేగి చెట్లు పెంచుకుంటే మీ ఆర్థిక పరిస్థితి అనేది దెబ్బతింటుందని, మీ ఇంటికి ప్రతికూలత పెరుగుతుందని నమ్మకం. అలాగే ఖర్జూర చెట్లు కూడా ఇంటి ముందు ఉండకూడదు. వీటి వల్ల మీ జీవితంలో అభివృద్ధి ఉండదని, అనవసరపు ఖర్చులు పెరుగుతాయని నమ్మకం. ఎండిపోయిన మొక్కలు కూడా మన ఇంటి సమీపంలో ఉండకూడదు. ఎండిపోయిన మొక్కలు దుష్ట శక్తులను ఆకర్షిస్తాయని, మీ ఇంటికి దరిద్రాన్ని తెచ్చిపెడతాయని నమ్మకం. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే మొక్కల్లో ఉత్తరేణి మొక్క ఒకటి. ఈశాన్యంలో ఉత్తరేణి మొక్క ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించలేవు. మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా లాభాలు రావాలంటే మీ వ్యాపార స్థలం ముందల ఒక దారంతో జిల్లేడు ఆకులను కట్టి వేలాడదీయండి. మీ వ్యాపారంలో ఊహించలేనంత లాభాలనేది కలుగుతాయి. అలాగే అప్పుల సమస్యలు మరియు భయంకరమైన దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం కూడా రావి చెట్లకు ప్రదక్షిణ చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైన ధనలాభం అనేది కలుగుతుంది. మీ ఇంటి ప్రవేశ ద్వారం ముందు బంతిపూల మొక్కను పెంచుకోండి. ఇంటి గుమ్మానికి కుడివైపున బంతిపూల మొక్క ఉంటే మీ కుటుంబంలో సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఇక గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి. గరికను చూడగానే చాలామంది పీకేస్తూ ఉంటారు. కానీ గరికను పెంచుకుంటే చాలా మంచిది. ప్రతి బుధవారం గరికతో గణపతిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మనలో కొంతమంది పత్తి మొక్కలను పెంచుకుంటారు. కానీ ఇంటి ముందు పొరపాటును కూడా పత్తి మొక్కలు ఉండకూడదు. అలాగే మనలో చాలామంది ఇంటి ముందు పందిరి మొక్కలను పెంచుకుంటారు. పందిరి మొక్కలు ఇంటి వెనుక భాగంలో పెంచుకోవాలి. అంతేకాని ఇంటి ముందల తీగ మొక్కలు ఉండకూడదు. మనలో చాలామంది ఇంటి ముందు అందంగా కనిపించాలని కాకర్టేస్ మొక్కలను పెంచుకుంటారు. ఇలాంటి మొక్కలను ఇంటి ముందు ఉంటే కుటుంబంలో కలహాలు, మీ పనుల్లో ఆటంకాలు అనేది ఏర్పడతాయి. ఇంటి సమీపంలో తుమ్మ చెట్లు కూడా ఉండకూడదు. తుమ్మ చెట్లు అశుభాన్ని కలిగిస్తాయని, మీ పురోగతిని అడ్డంకుంటాయని నమ్మకం. ఇక శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన మొక్కలలో కదంబ మొక్క ఒకటి. ఇంటి దగ్గరలో కదంబ వృక్షం ఉంటే మీ ఇంటి సిరి సంపదలు పెరుగుతాయి. గుమ్మడి మొక్క కూడా చాలా పవిత్రమైనది. ఇంటి ముందు గుమ్మడి మొక్క ఉంటే నరదిష్టి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పసుపు రంగు చామంతి పూల మొక్క మరియు ఎరుపు రంగు గులాబీ పూలు మొక్క కూడా మీ ఇంటికి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. చామంతి పూల మొక్కను పెంచుకుంటే మీ కుటుంబ దీర్ఘాయుషులతో జీవిస్తారు. తెలుసుకున్నారు కదండి, ఇంటి ముందర ఏ మొక్కలు ఉంటే అదృష్టాన్ని తెచ్చిపెడతాయో, ఏం వస్తూ ఉంటే దురదృష్టాన్ని తెచ్చిపెడతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే మరికొందరికి షేర్ చేయండి. Thank you.